శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. హరి ఓం. shani trayodashi శనికి అత్యంత ప్రీతికరమైన మాసం శ్రావణ మాసం. తిథి shani trayodashi. శనైశ్చర గ్రహ జన్మ రహస్యము ఏమిటంటే, త్వష్ట ప్రజాపతి తన కూతురైన సంజ్ఞాదేవిని సూర్యునికిచ్చి వివాహం చేయగా ఆమె సూర్యకిరణ ప్రతాపాగ్నికి తట్టుకోలేక కొంతకాలం పుట్టింట గడిపి వద్దామని నిశ్చయించుకొని తనకు బదులుగా తన ప్రతిరూపం అయిన ఛాయాదేవిని సృజించి భర్త వద్ద ఉంచింది. ఆ విషయం తెలియని సూర్యుడు తన భార్యగా ఛాయాదేవి ముందు ఒక కుమారుడిని కన్నాడు. అతడే శనైశ్చరుడు. మాఘ కృష్ణపక్ష చతుర్దశి యందు విభవనామ సంవత్సరంలో ధనిష్టా నక్షత్రాన జన్మించాడు. విష్ణుమూర్తికి తోడల్లుడుగా, యమధర్మరాజుకు సోదరుడుగా, యమునకు కూడా అన్నగా, గ్రహాలలో యువరాజుగా శనికి ఒక ప్రత్యేకత ఉంది. భారతదేశాన్ని పరిపాలించిన షట్చక్రవర్తులు హరిశ్చంద్ర, సగర, నల, పురుకుత్స, పురూరవ, కార్తవీర్యార్జునులను శని ముప్పు తిప్పలు పెట్టినా చివరకు వారిని అనుగ్రహించి ముదము చేకూర్చాడు. కనుకనే ఎంతటి వారినైనను శని వదలడు అనే మాట సార్థకం అయ్యింది. సూర్యునికి చాలా దూరంగా భ్రమణం చేస్తున్న గ్రహం శని. అంత దూరంగా ఉన్నప్పటికీ చాలా శక్తివంతమైన గ్రహం. ప్రతి రాశిలోనూ 2.5 సంవత్సరాల కాలం పాటు ప్రయాణిస్తే సుమారు 30 ఏళ్ల కాలంలో ఒక పూర్తి భ్రమణం చేస్తాడు. మకర, కుంభములు శనికి స్వరాశులు. శుక్రుని మూల త్రికోణమైన తులారాశి ఉచ్చస్థానం. ప్రతి వ్యక్తికి 30 సంవత్సరాలు వచ్చేదాకా చాలా ఇబ్బందులు కలిగిస్తుంటాడు. సంచార రీత్యా ఏల్నాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఎలాంటి అడ్డంకులు, బాధలు సృష్టించినా అవన్నీ వ్యక్తిలో దాగి ఉన్న అహం అనే భావనను క్రమక్రమంగా నిర్మూలించి సన్మార్గంలో నడిపించడానికి ఉద్దేశించినవే అని గ్రహించుకోవాలి. కావున ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని జరిగేవారు, అలాగే శని మహర్దశ మరియు అంతర్దశ జరిగేవారు తప్పకుండా శనికి పూజ చేసినట్లయితే రాబోయే ఇబ్బందుల నుండి రక్షించబడవచ్చు. శని దోష నివారణోపాయాలు చాలా ఉన్నాయి. మనకు శక్తిని బట్టి, వీలును బట్టి ఏవి పాటించినా శనిదేవుడు బాధించడు. ముఖ్యంగా శనికి అత్యంత ప్రీతికరమైనది తైలాభిషేకం, అంటే నువ్వుల నూనెతో అభిషేకం, అలాగే నల్ల నువ్వులతో అర్చన. శని త్రయోదశి రోజున శనికి పూజ చేసినా చాలు. సంవత్సరానికి 4 సార్లు ఈ శని త్రయోదశి వస్తుంది. ఈ ఒక్క శని త్రయోదశి చేసిన ఆ సంవత్సరం అంతా బాగుంటుంది. కుదిరిన వాళ్ళు 4 శని త్రయోదశులు చేయడం వలన ఎక్కువ శుభ ఫలితాలను పొందుతారు. ఈరోజు నల్ల నువ్వులు కేజీంపావు కిలో నలుపు వస్త్రంలో మూట కట్టి సద్బ్రాహ్మణునికి దక్షిణతో దానం చేయడం వలన శనిదోష నివృత్తి జరుగుతుంది. అందరికీ అన్ని చోటల బ్రాహ్మణులు నల్ల నువ్వుల దానం తీసుకోవడానికి అవకాశం ఉండదు. దీనికి ప్రత్యామ్నాయంగా పేదవారికి లేదా అవసరమైన వారికి నల్లని గొడుగు, కంబలి అనగా కప్పుకోవడానికి మందపాటి రగ్గు మరియు చెప్పులు దానంగా ఇవ్వవచ్చును. అలాగే వృద్ధులకు సేవ చేయడం వలన శనీశ్వరుడు మహదానందపడతారు. మీ ఇంట్లో కానీ బంధువులలో కానీ వయసు మళ్ళిన వారు ఉంటే చక్కగా వారి దగ్గరికి వెళ్ళి ప్రేమగా మాట్లాడి వారికి ఏమి కావాలనో మీ శక్తి కొలది ఇవ్వండి. ముఖ్యమైన పని చేయవలసినది వయోవృద్ధులకు కాళ్ళు పట్టడం. కాళ్ళు వత్తడం వలన మనలోని అహంకారం నశిస్తుంది. కావున శని శాంతిస్తాడు. శనీశ్వరుడు జన్మరాశిలోకి వచ్చాడు అంటే సంతోషించాలి. ఎంతో జ్ఞానాన్ని, అనుభవాన్ని అనుగ్రహించి వెళతారు. ఈరోజు శని మంత్రం 108 సార్లు జపించడం వలన కూడా చాలా మంచి జరుగుతుంది. చాలా సులభమైన 2 మంత్రాలు ఏమంటే ఓం శం శనైశ్చరాయ నమః, ఓం శం శనైశ్చరాయ నమః, ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనైశ్చరాయ నమః, ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనైశ్చరాయ నమః. ప్రతిరోజు శని స్తోత్రాలు చదవడం వలన కూడా శని శాంతిస్తాడు. ఆ స్తోత్రాలు దశరథ కృత శనైశ్చర స్తోత్రము, పిప్పలాద ప్రోక్త శని స్తోత్రము మరియు మహాకాల శని మృత్యుంజయ స్తోత్రము పఠించవచ్చు. ఈ మహాకాల శని మృత్యుంజయ స్తోత్రం పఠించడం వలన అపమృత్యు దోషాలు, ఆపదలు తొలగుతాయి. అలాగే శని త్రయోదశి రోజున పరమశివుడు, ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామిని దర్శించిన లేదా శివునికి అభిషేకం చేపించినా కూడా దోషాలు తొలగుతాయి. అలాగే ముఖ్యమైన అతి సులువైన పరిహారం శనివారం రోజు రావి చెట్టు మొదట్లో రాగి చెంబుతో నీరు పోసి నువ్వుల నూనెతో దీపం పెట్టి 11 ప్రదక్షిణలు చేయాలి. ఇలా 7 శనివారాలు చేసిన ఉపశమనం జరిగి శని శాంతిస్తాడు. జై శ్రీమన్నారాయణ.